నమస్తే, welcome to Manam TV. నేను మీ ప్రియాంక. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ అండ్ మా పొలిటికల్ ఎడిటర్ కట్టా Karthik గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే ప్రియాంక.
సార్, వ్యూహం సినిమాకు ఏవైతే రామ్ గోపాల్ వర్మకి బడ్జెట్కి డబ్బులు ఇచ్చారో, ఇవి ఫైబర్ నెట్కి సంబంధించిన ఆ డబ్బులే రామ్ గోపాల్ వర్మకి ఇచ్చారు అంటూ కూడా ఈ రోజు వర్మకి నోటీసులు ఇచ్చారు. దీనికి సంబంధించిన వివరణ కావాలి అంటూ కూడా. అంటే ఏంటి వ్యూహం సినిమాకి ఫైబర్ నెట్ దగ్గర ఫైబర్ నెట్ సంబంధించిన డబ్బులు ఇవ్వడం ఏంటి? ఏంటి అసలు ఇదంతా?
రామ్ గోపాల్ వర్మతో కానీ లేదు యాత్రా 2 సినిమా కానీ ఇవన్నీ కూడా వైసీపీయే తీపిచ్చింది అంటానికి ఉదాహరణలు ఏంటి అంటే, వీటికి డబ్బులు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి ఇవ్వటం. అంటే నువ్వు నేను ప్రజలందరూ కూడా వస్తువులు కొనటం చేత కట్టిన ట్యాక్సుల మూలంగా ప్రభుత్వానికి వచ్చే డబ్బులని వర్మకి కానీ యాత్రా 2 సినిమా తీసిన వాళ్ళకి కానీ అప్పచెప్పటం. ఇప్పుడు కొత్తగా తేలిన విషయం ఏంటంటే, ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్కి జీవీ రెడ్డిని చైర్మన్ అయిన తర్వాత ఆయన ఒక్కొక్కటిగా బయటకు విషయాలు తీసుకొస్తా ఉన్నాడు. విజయ్ సాయిరెడ్డి శాంతి సిస్టర్స్ అయినటువంటి ఇద్దరికి, ఎవరికి, ఇందిరా ప్రియదర్శినికేమో లీగల్ సెల్ ఎగ్జిక్యూటివ్ ఇచ్చాడు, ప్రియాంకకేమో ఎగ్జిక్యూటివ్ ఇచ్చాడు. నీ పేరే ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఇచ్చాడు.
అమ్మో, నా పేరే కానీ నేను కాదు,
<laughs> ఎగ్జిక్యూటివ్ పోస్ట్ ఇచ్చాడు. అది కూడా వాట్సాప్ ద్వారా అపాయింట్మెంట్ ఆర్డర్ పంపించాడు.
అవును.
మామూలుగా అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాల్సింది ఎవరు, అపాయింట్మెంట్ చేసుకోవాల్సింది ఎవరు? Fibre net chairman Gautam Reddy appoint చేయాలి. కానీ విజయసాయిరెడ్డికి ఏం సంబంధం? కానీ విజయసాయిరెడ్డి వాట్సాప్ మెసేజ్ ద్వారా వాళ్ళకి ఉద్యోగాలు వచ్చాయి అనేది మనకి తెలుస్తున్న విషయం. ఇవన్నీ జీవీ రెడ్డి బయటకు తీస్తున్నాడు. ఇప్పుడు ఇవాళ కొత్తగా తీసింది ఏంటి, వ్యూహం సినిమాకి ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి 2,15,00,000 రూపాయలు చెల్లింపు జరిగింది. ఇప్పటికే 1 కోటి పైన చెల్లింపులు జరిగిపోయాయి. వాస్తవానికి ఏంటంటే వాళ్ళు చేసుకున్న ఒప్పందం, ఏపీ ఫైబర్ నెట్ వ్యూహం సినిమా యాజమాన్యం, సినిమా చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వర్మ అనే టీం చేసుకున్న ఒప్పందం ఏంటి అంటే, వ్యూస్ ప్రకారం చెల్లింపులు జరగాలి అంటుంది. సహజంగా మనం అమెజాన్ ప్రైము, నెట్ఫ్లిక్స్ వాటికి సినిమా వాళ్ళు ఒప్పందం చేసుకుంటూ ఉంటారు. ఆ సినిమాను వాళ్ళకి అమ్మే క్రమంలో ఇంత పేమెంట్ కానీ మాట్లాడుకుంటూ ఉంటారు. అలానే ఏపీ ఫైబర్ నెట్ వ్యూహం సినిమాను అమ్మదలుచుకున్నాడు, ఏపీ ఫైబర్ నెట్ కొనదలుచుకుంది. ఎందుకంటే ఏపీ ఫైబర్ నెట్ ద్వారా వ్యూహం సినిమాని పబ్లిసిటీ చేయాలి, వర్మకి ఫండింగ్ కావాలి, వ్యూహం సినిమాని ఏపీ ప్రజల్లో చూపించేసి అదే చంద్రబాబు నాయుడు ఒక విధంగా, nara lokesh ఒక విధంగా, జగన్ ఒక హీరోగా, పవన్ కళ్యాణ్ ఒక విధంగా చూపించాలి. ఆ ప్రయత్నంతో వ్యూహం సినిమా తీశారు. ఆ వ్యూహం సినిమాకి వైసీపీ కావాలంటే పార్టీకి డబ్బులు ఇచ్చుకోవచ్చు, జగన్మోహన్ రెడ్డికి అంత ఇష్టమైతే జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బులు ఇచ్చుకోవచ్చు, మనకేం అభ్యంతరం లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి సొంత డబ్బులు ఇవ్వలేదు, వైసీపీ పార్టీ ఫండింగ్ ఇవ్వలేదు. ఇచ్చింది ప్రభుత్వ సొమ్ము, ప్రభుత్వంలో కార్పొరేషన్గా ఉన్నటువంటి ఏపీ ఫైబర్ నెట్ సొమ్ము.
ఏపీ ఫైబర్ నెట్ నుంచి చెల్లింపులు జరిగాయి అనేటువంటిది. వ్యూస్ ప్రకారం ఇద్దామని ఒప్పందం జరిగింది. వ్యూస్ ప్రకారం అమ్మేశాడు. వ్యూస్ ఎంత వచ్చాయి? మహా గొప్పగా వచ్చాయి. 1863 మాత్రమే వ్యూస్ వచ్చాయి. 1863 వ్యూస్కి 2,15,00,000 చెల్లింపు జరగాలని ఒప్పందం చేసుకున్నారు. అంటే ఒక్కొక్క వ్యూకి 11,000 రూపాయల చెల్లింపు. మామూలుగా మనం మన యూట్యూబ్లో కూడా మనం వ్యూస్ చూస్తూ ఉంటాం. ఒక యూట్యూబ్ ఛానల్గా ఎంత పోయింది, ఎంతమంది చూశారు, ఎంతమందికి రీచ్ అయిందని చూస్తూ ఉంటాం.
అవును అవును
మనం జనాన్ని అడుగుతూ ఉంటాం, మా వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అని మనం జనాలకు అడుగుతూ ఉంటాం.
అవును
కానీ మనకి ఎంత ఇస్తాడు? 1,00,000 వ్యూస్ పోతే న్యూస్కి 30 నుంచి 40 డాలర్లు ఇస్తాం, చాలా ఎక్కువ 40 డాలర్లు ఇస్తుంటాడు. ఏదో కొన్ని కంటెంట్కి, డివోషనల్ కంటెంట్కు, ఇంకో రకమైన కంటెంట్కు మామూలుగా లక్షకి 100 డాలర్లు వేస్తే అది చాలా గొప్పగా మనం చెప్పుకుంటాం యూట్యూబ్లో.
అవును
కానీ ఇక్కడ విచిత్రం ఏంటంటే కేవలం 1863 వ్యూస్కి 2,15,00,000 చెల్లింపు ఏంటి? ఒక్కొక్క వ్యూకి 11,000 రూపాయల చెల్లింపు ఏంటి? ఎంత ఆశ్చర్యం ఇది! అంటే ఏపీ ప్రజల సొమ్ముని వైసీపీ వాళ్ళు ఎలా ఆగం చేశారు అంటానికి ఇది ఒక ఉదాహరణ. ఇదే ఏపీ ఫైబర్ నెట్ గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి.
అంటే సార్ ఓకే చెప్పండి.
ఏపీ ఫైబర్ నెట్లో చంద్రబాబు నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ ఏర్పాటు చేశారు. దీని ఉద్దేశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి కేబుల్ టీవీతో పాటు ఇంటర్నెట్ కనెక్షన్ ఒకే కనెక్షన్ ద్వారా ఉండాలి, అది ప్రభుత్వమే ఏర్పాటు చేయాలి, తక్కువ రేటుకి అందరికీ ఇంటర్నెట్ ఇవ్వాలి, తక్కువ రేటుకి అందరికీ కేబుల్ కనెక్షన్ ఇవ్వాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో స్థాపించింది ఏపీ ఫైబర్ నెట్. దీంతో చంద్రబాబు నాయుడు 2014 నుంచి 2019 వరకు అధికారంలో ఉన్నప్పుడు కేవలం 108 మంది ఎంప్లాయీస్ ఉండేవారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 1300 మంది ఎంప్లాయీస్ ఉన్నారు. మరి 1300 మంది ఎంప్లాయీస్ ఉంటే సరే పోనీ అది రిక్రూట్ చేసుకున్నారు, అవసరం ఉంటే రిక్రూట్ చేసుకున్నారు అనుకున్నాం. 1300 ఎంప్లాయీస్ కనపడాలిగా ఆఫీసులో, కానీ లేరు. పనిచేసేది 30-40 మందే. మిగతా వాళ్ళంతా ఎవరు అంటే వైసీపీ ఇళ్లలో పనిచేసే పని మనుషులు, వాళ్ళ డ్రైవర్లు, వాళ్ళ పిఏలు, వాళ్ళకి సంబంధించిన మనుషులు. అంటే ఎవరు ఇష్టానికి వాళ్ళు రిక్రూట్ చేసుకొని వాళ్ళు అనుకున్నటువంటి మనుషులకి జీతాలు ఏపీ ఫైబర్ నెట్ అంటే గవర్నమెంట్ నుంచి జీతాలు తీసుకున్నారు. మనం విన్నాం ఇంతకుముందు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ ద్వారా వైసీపీ పెయిడ్ పోస్టులు పెట్టే వాళ్ళకి, అంటే చంద్రబాబు నాయుడు తిట్టే వాళ్ళకి, nara lokesh తిట్టే వాళ్ళకి, పవన్ కళ్యాణ్ తిట్టే వాళ్ళకి, లేదు అంటే ఈ ప్రశ్నించిన కట్టా కార్తీక్ లాంటి జర్నలిస్టులు తిట్టే వాళ్ళకి ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి చెల్లింపులు జరిగాయి.
వామ్మో.
అంటే ప్రజల సొమ్ముని వైసీపీ సోషల్ మీడియా కార్యకర్తలు చెల్లించి, అంటే బోరుగడ్డ అనిల్ కుమార్ కావచ్చు, సిరెడ్డి కావచ్చు, ఇలాంటి రంగుపరమ కావచ్చు, వాటెవర్ ఎవరైనా వర్రా రవీందర్ రెడ్డి అయినా ఇంకోడైనా ఇంకోడైనా వీళ్ళందరికీ చెల్లింపులు ఏపీ డిజిటల్ కార్పొరేషన్ జరిగాయి.
అంటే సార్ నాకు అర్థం కాక అడుగుతాను, 2019లో ysrcpకి ప్రభుత్వాన్ని కట్టబెట్టింది ప్రజలు ఎందుకోసము అంటే, మేము ట్యాక్సుల రూపంలోనో చెత్త పన్ను, ఇంటి పన్ను కింద ఇచ్చిన డబ్బులన్నీ తీసుకెళ్లి మీ సెల్ఫ్ డబ్బా కొట్టుకోవడానికి ఉపయోగించుకోండి అని చెప్పడానికా?
అంతే ఉంది. కరెక్ట్గా నువ్వు చెప్పింది 100% రైట్. ఏపీ డిజిటల్ కార్పొరేషన్ నుంచి కొంతమందికి, ఏపీ ఫైబర్ నెట్ కార్పొరేషన్ నుంచి కొంతమందికి, ఏపీ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మరి కొంతమందికి, ఇలా ఇష్టారాజ్యంగా పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని ప్రభుత్వ సొమ్ము, పెయిడ్ ఆర్టిస్టులు అంటే పర్లేదు, పార్టీ సొమ్ము ఇచ్చుకుంటే, జగన్మోహన్ రెడ్డి గారు సొంత సొమ్ము ఇచ్చుకుంటే కొంత ఓకే, అట్టించిన తప్పే.
అవును,
ఏది తిట్టడానికి డబ్బులు ఇవ్వటం ఏంది, తిట్టడానికి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకోవడం ఏంటి అనేది ఓకే.
తిట్టడానికి కూడా ఇది ప్రజల సొమ్ము.
ఇది పర్టికులర్గా నువ్వు చెప్పినట్టు ప్రజల సొమ్ము. ఈ ఫైబర్ నెట్ కార్పొరేషన్లో ఉండే పన్ను డబ్బు కానీ, లేదు డిజిటల్ కార్పొరేషన్ ఉండే డబ్బు కానీ, స్కిల్ డెవలప్మెంట్ ఉండే డబ్బు కానీ ప్రజల సొమ్ము. ఈ ప్రజల సొమ్ముని దుర్వినియోగం చేసి పెయిడ్ ఆర్టిస్టులు పెట్టుకొని, లేదా వాళ్ళ ఇళ్లలో పని మనుషులకి కూడా జీతాలు వేసుకొని, నా ఇంట్లో జీతగాన్ని నేను పెట్టుకున్నాను అనుకో, ఎవరు జీతం ఇవ్వాలి? నేను ఇచ్చుకోవాలి, నా కుటుంబం ఇచ్చుకోవాలి. కానీ నేను ఇవ్వకుండా ఏపీ ఫైబర్ నెట్ కింద వాళ్ళ ఎంప్లాయ్గా పెడతా, పని నా ఇంట్లో, జీతం ఫైబర్ నెట్ చెల్లిస్తుంది. లేదా డిజిటల్ కార్పొరేషన్ ఎంప్లాయ్గా పెడతా, పని నా ఇంట్లో, జీతం డిజిటల్ కార్పొరేషన్ ఇస్తుంది. స్కిల్ డెవలప్మెంట్లో పెడతా, అంటే నా డ్రైవర్ని ఏమో స్కిల్ డెవలప్మెంట్లో పెడతా, నా ఇంట్లో పని మనిషిని ఏమో డిజిటల్ కార్పొరేషన్లో పెడతా, ఇంకొక ఇంట్లో నా భార్యనో ఇంకొకరినో ఇంకొక కార్పొరేషన్లో పెడతా. జీతాలు వచ్చి పడతా ఉంటాయి, పని అవసరం లేదు. నేను చేయాల్సిన పని ఏంటి?
అక్కర్లేదు.
వైసీపీ పార్టీ కోసం సర్వీస్ చేయటం, వైసీపీ పార్టీ చెప్పిన ఆడటం, వాళ్ళు తిట్టమన్న వాళ్ళని తిట్టడం, పొగడమన్న వాళ్ళని పొగడటం, ఇది నేను చేయాల్సిన పని. ఇలా వైసీపీ పెయిడ్ ఆర్టిస్టులను తయారు చేసింది.
అంటే ఒకవేళ వైవి సుబ్బారెడ్డి గారు, విజయసాయిరెడ్డి వీళ్ళందరూ ఏమంటున్నారంటే నెక్స్ట్ ఎలక్షన్స్ లో, రాబోయే ఎలక్షన్స్ లో మేమే గెలుస్తాము అని చెప్పేసి చాలా ధీమాగా చెప్తున్నారు. ఒకవేళ కర్మకాలి ప్రజలు గనక మళ్ళీ ysrcpని అధికారం కట్టబెడితే గనక ఈసారి ప్రజలు కట్టే డబ్బుతో ఈ 5 ఏళ్ళు వాళ్ళు ఎలా జీవించారు, వాళ్ళు ఎన్ని స్కాములు బయటపడ్డాయి అనేది చిత్రాలు తీస్తారా?
అంటే ఇక్కడ చాలా కీలకంగా చెప్పుకోవాలి, మళ్ళీ అధికారంలోకి వస్తే రాష్ట్రం ఏమవుతుందన్న ఒక భయంతోనే మొన్నటి ఎన్నికల్లో కేవలం 11 సీట్లు ఇచ్చారు వైసీపీ. 151 సీట్లు 2019లో ఇస్తే మొన్న ఎన్నికల్లో 11 సీట్లు మాత్రమే ఎందుకు వచ్చాయి?
అవును.
రాష్ట్రం ఏమైపోతుందన్న ఒక భయంతో ఇచ్చారు. సహజంగా ఆంధ్రప్రదేశ్లో కులాల గజ్జి, కులాల కొట్టాట కొద్దిగా ఎక్కువ.
అవును.
కానీ అన్నిటినీ పక్కన పెట్టి బీసీలు కాపులు ఒకటయ్యారు, కమ్మలు కాపులు ఒకటయ్యారు.
అవును. అవును.
ప్రధానంగా కాంగ్రెస్ ప్రధాన ఓట్ బ్యాంకు, ఒకప్పుడు కాంగ్రెస్ ప్రధాన ఓట్ బ్యాంకు, తర్వాత వైసీపీ వచ్చిన ఓట్ బ్యాంకు, ఎస్టీలు ఎస్టీలు కూడా మొత్తం కూటమి వైపు వేశారు. కులాలకు అతీతంగా ఓటింగ్ జరిగింది. అందుకనే పెద్ద పెద్ద మెజార్టీలు వచ్చాయి, కూటమికి పెద్ద సంఖ్యలో సీట్లు వచ్చాయి. కేవలం 11 సీట్లు మాత్రమే వైసీపీకి వచ్చాయి, ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు.
అవును. అవును.
నువ్వన్న డౌట్ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు వచ్చింది కాబట్టి ఇది జరిగింది. ఇప్పుడు ప్రజల డబ్బుతో రుషికొండ ప్యాలెస్ కట్టుకుంటాడు తను ఉండటానికి
500 కోట్ల రూపాయలు మళ్ళీ వచ్చే ఆదాయాన్ని చెడగొట్టి.
500 కోట్ల రూపాయలు. నువ్వు 500 కోట్లు చూడద్దు, 500 కోట్లు అనేది చాలా మంది చెప్తున్నమాట. 500 కోట్లు కాదు.
మరి
ఇప్పుడు అక్కడ హరిత ప్యాలెస్ అనేది ఒకటి ఉండేది, అది కూల్చేశారు.
అవును, హరిత
ఆ హరిత ప్యాలెస్ కూల్చిన డబ్బు, హరిత ప్యాలెస్ కేటాయించిన డబ్బు అదంతా వృధా. ఆ ప్యాలెస్ వృధా అయింది, దాని ఖర్చును లెక్కేసుకోవాలి.
ఖచ్చితంగా వృధా.
ఇప్పుడు నువ్వు రుషికొండ ప్యాలెస్ కట్టడానికి 500 కోట్లు అయినాయి. హరిత ప్యాలెస్ని కూల్చినందుకు, ఆ కొండను తవ్వినందుకు, ఆ ప్లేస్ని ఆక్రమించినందుకు ఎంత అంటే దాదాపు అది 1500 కోట్ల రూపాయల ప్రజల ఆస్తిని దుర్వినియోగం చేశారు. కేవలం 500 కోట్లు కాదు, 1500 కోట్లు.
అవును.
కాబట్టి ఈ రకంగా చూసినప్పుడు ఇంకా చెప్పాలి, 1500 కోట్లు మాత్రమే కాదు, అక్కడ ఋషికొండ మీద నువ్వు నివాసం ఉంటే మళ్ళీ అధికారంలోకి వస్తావని ఒక స్వామీజీ చెప్తే ఆ స్వామీజీకి వైజాగ్లో 2 ఎకరాల భూమి అప్పచెప్పారు.
సార్, అంటే ఇప్పుడు మీరంతా చెప్తుంటే నాకు ఒకటి అర్థం కావట్లేదు సార్. మీరేమో ప్రజల సొమ్ముని ఎలా దుర్వినియోగం చేశాడో చెప్తున్నారు, అలానే అప్పు చేసి ఏపీ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇప్పుడు ప్రజల మీద ప్రస్తుతం ఎంత భారం వేసాడో కూడా మనందరికీ తెలిసింది.
అవును,
కానీ మీరు చెప్తుంటే ఇన్స్టాగ్రామ్లో వాటిలోనే జగన్మోహన్ రెడ్డిది ఒక డైలాగ్ ట్రోల్ అవుతుంది, నేను చేసిన పనికి నన్ను అభినందించాల్సింది పోయి, సాల్వా కప్పాల్సింది పోయి, అవార్డులో గివార్డులో ఇవ్వాల్సింది పోయి నాకేంటి మాటలు అనేసి అడుగుతున్నారు. అంటే ఈ పనులన్నీ చేసినందుకు ఆయనకు అవార్డులు గివార్డులు సాల్వాలు అప్రిషియేషన్ ఇవన్నీ ఇవ్వాలా?
ఖచ్చితంగా ఇవ్వాలి. ఎందుకు ఇవ్వాలంటే ప్రియాంక, ఇంత గొప్ప ఐడియాలు ఇంకెవరికి రావు. భారతదేశ రాజకీయాల్లో ఇన్నాళ్ళ రాజకీయ చరిత్రలో 1947లో భారతదేశానికి స్వతంత్రం వచ్చింది. తర్వాత భారతదేశం స్వతంత్రంగా స్వయం ప్రతిపత్తితో రాజకీయాలు చేసుకుంటూ ఉంది. అనేక రాజకీయ పార్టీలు భారతదేశంలో ఉన్నాయి, రాష్ట్రాల్లో అధికారంలో ఉన్నాయి, కేంద్రంలో అధికారం ఉంది, జాతీయ పార్టీలు, ప్రాంతీయ పార్టీలు, అనేక పార్టీలు, కొన్ని వందలాది పార్టీలు భారతదేశంలో ఉనికిలో ఉన్నాయి. కానీ ఏ రాజకీయ పార్టీ నాయకుడికి లేని ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారికి వస్తుంది. ఎలా కుంభకోణాలు చేయాలి, ఎలా దొరకకుండా తిరగాలి, ఎంత పెద్ద ఎత్తున చేసుకోవాలి, ఎంత పెద్ద ఎత్తున కూడబెట్టుకోవాలి, సో ప్రజల ఆస్తితో ఎన్ని రకాలుగా విలాసాలు అనుభవించవచ్చు అనేది జగన్మోహన్ రెడ్డి గారి జీవిత చరిత్ర చూస్తే అర్థమయ్యే పాఠం. అందుకనే కావచ్చు అమెరికా యూనివర్సిటీలో జగన్మోహన్ రెడ్డి గురించి ఒక పాఠం పెట్టారు. అవినీతి అనేది ఎంత పెద్ద ఎత్తున చేయొచ్చు అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి బెస్ట్ ఎగ్జాంపుల్ అనేదాన్ని అమెరికా యూనివర్సిటీ, భారతదేశంలో కాదు, భారతదేశంలో అంటే మన రాజకీయాలు అంటారు, ఇంకా అమెరికా ఒక యూనివర్సిటీలో పాఠంగా పెట్టారు.
వామ్మో. <laughs>
ఇప్పుడు ఇక్కడ ఈడీ కేసులు, సిబిఐ కేసులు, ఇక్కడ సిఐడి కేసులు, ఏసీబీ కేసులు, ఇవన్నీ ఒకసారి పక్కన పెట్టు. మొన్న FBI అంటే America investigation team, America investigation team Adani మీద ఒక కేసు పెడితే ఆ కేసులో కూడా జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు.
అవును.
అంటే జగన్మోహన్ రెడ్డి అవినీతి అనేది అంతర్జాతీయం. ఇప్పుడు మనం అనుకుంటాం local star, pan India star, world wide star అని ఈ మధ్య మన స్టార్ లెవెల్స్ పెరుగుతున్నాయి.
అవును.
మన తెలుగు హీరోలు పాన్ ఇండియా స్టార్లుగా మారిపోయారు, పాన్ వరల్డ్ స్టార్గా కూడా మారిపోతున్నారు.
అవును.
అంతకంటే ఎక్కువైందంటే జగన్మోహన్ రెడ్డి గారు pan world corruption star.
<laughs> Okay.
అంతర్జాతీయంగా అవినీతి పరుల లిస్టులో చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు టాప్ 5లో ఉండొచ్చు.
టాప్ 1లోనే ఉంటారేమో తెలియదు కానీ టాప్ 5లో అయితే ఖచ్చితంగా ఉంటారు అనేటువంటిది జనం మాట్లాడుకుంటున్న మాట.
అయ్యో.
బయటకు వస్తున్న విషయాలను లెక్కలో తీస్తే చెప్పుకోవాల్సినటువంటి మాటగా చెప్పాలి.
Okay, right, thank you so much sir.
Thank you Priyanka.